కొద్దిగా నడమని నడిచిరండి కొద్దిగా.
వెంకటేశాయ నమః. ముందుగా మన పార్టీ అధ్యక్షులు అలాగే జనసేనాని మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నాగబాబు గారికి, అలాగే మనకి అజయ్ గారు ఇప్పుడే చైర్మన్ కింద, టిడ్కో చైర్మన్ కింద ఆయనకి పదవి కూడా వచ్చింది. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క వీర మహిళలకి, జనసైనికులకి, నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ పిఠాపురం రావడం జరిగింది. ఇక్కడ కలిసిన ప్రజలతో మమేకమై చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని, ఆయన సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఇదే ఒక మంచి విజయం అని అనుకుంటున్నాను. నేను కూడా నా వంతు కృషి చేశాను ఇక్కడ. నేను ఇక్కడ మన పాదగయ నుంచి అలాగే శ్రీపాద శ్రీవల్లభుడి టెంపుల్ దాకా నడుద్దామని చెప్పి నేను అనుకున్నాను. కళ్యాణ్ గారి విజయంతో పాటు అలాగే మా వీర మహిళలు అందరూ కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అన్యాయం కోసం మద్దతుగా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి చిన్న తిరుపతి వరకు నడుస్తున్నారు. సో ఈ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఫ్యూచర్లో కూడా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టి అందరూ బాగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గెలిస్తే మన శశి అని ఎన్ఆర్ఐ ఉన్నారు, ఆస్ట్రేలియా ఇన్ఛార్జి. ఆయన ఇక్కడ పాదగయ నుంచి మన వల్లభ శ్రీ స్వామివారి ఆలయం దాకా నడుచుకుంటూ పోతాం, పాదయాత్ర చేస్తా ఉన్నారు. అది కూడా ఇక్కడ మొదలైంది ఇప్పుడు ఇవాళ. సో దాన్ని కూడా ఇవాళ మీరు గమనించాలని ప్రార్థిస్తాం. Thank you very much.